Hi hello friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో ఏంటంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అల్లంతో నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఇలా అల్లాన్ని పొట్టు తీసేసుకొని చక్కగా ఆరిన అల్లం తీసుకోవాలి, తడి లేకుండా తీసుకొని ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక పక్కకి ఈ అల్లం మొత్తంని కూడా వేసుకోవాలి. మనం మొత్తం కూడా కప్పు కొలతలతోటే చెప్తున్నాను. తర్వాత ఏ కప్పుతో అల్లం తీసుకుంటామో అదే కప్పుతో చింతపండు, అందులో గుజ్జు అంటే ఉట్లు కానీ పిక్కలు కానీ చెత్త కానీ ఏమీ లేకుండా తీసేసుకొని శుభ్రంగా ఇలా ఓ పక్కకి వేసుకోవాలి. సేమ్ అదే కప్పుతో ఒక్క కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలి పచ్చళ్ళు అనుకుంటే మరొక పావు కప్పు కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట, మరీ ఎక్కువ స్వీట్నెస్ లేకుండా. ఇలా ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా ఎండకి ఒక గంట లేదా రెండు గంటల పాటు పెట్టేసుకోవాలి. ఎండ ఎక్కువగా ఉన్నట్టయితే ఒక గంట పెట్టుకుంటే సరిపోతుంది, లేదా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా ఎండబెట్టుకోవడం వల్ల చెమ్మ ఏమైనా సరే ఉంటే పోతుందన్నమాట. ఇలా ఎండ ఎండబెట్టిన తర్వాత మనం చింతపండుని తీసుకొని అందులోకి కొంచెం వాటర్ని పోసుకోవాలి, మరీ ఎక్కువ పోయే అవసరం లేదు. కొంచెం ఒక అరకప్పు వరకు వాటర్ని పోసుకొని ఈ చింతపండు అనేది ఉడికించుకోవాలి. మనకి మరీ నీరులా లేకుండా మనకి చింతపండు అనేది నీటిలో ఉడికిపోవాలన్నమాట. అంతవరకు కూడా మనం స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా చింతపండు అనేది దగ్గర పడే వరకు కూడా ఉడికించేసుకోవాలి. మనకి చింతపండు మొత్తం కూడా చక్కగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే పక్కన పెట్టి చల్లార్చుకుందాము. ఇలా ఇది చల్లారేలోపు మనం మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలానే అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి చిటపటలాడుతూ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడైతే వీటిని కిందకైతే దించేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇవైతే మరీ ఎక్కువ వేగాల్సిన పని లేదు, జస్ట్ చిటపటలాడితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనం వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఎందులో అయితే గ్రైండ్ చేసుకోవాలి అనుకుంటామో అందులోకైతే వీటన్నిటిని కూడా వేసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా తీసుకొని జీలకర్ర కూడా కొంచెం దూరగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు మనమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. మీరు పప్పు నూనె అయినా వాడుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్నాం కదా అల్లం, ఒక కప్పు అల్లం ఏదైతే ఉందో దానిని ఇందులోకి వేసేసుకొని ఇందులో ఏమైనా చిన్నపాటి చెమ్మున్నా సరే పోతుంది. వీటిని బాగా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి అనేది చాలా రోజుల వరకు నిలువ ఉంటుంది. ఇలా మొత్తం అన్నిటినీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనకి ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ ఉంది కాబట్టి ఒక అరకప్పు ఆయిల్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. లేదంటే ఒక ముప్పావు కప్పు ఆయిల్ని యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు యాడ్ చేసినా ఏం పర్వాలేదు. ఆయిల్ అనేది ఎక్కువ ఉండడం వల్ల పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. తర్వాత ఆయిల్ మరిగిన తర్వాత ఒక వెల్లుల్లిపాయని తొక్క తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని ఇలాగే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత అర టేబుల్ స్పూన్ మినపప్పు, అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని వేసుకొని చక్కగా ఇవి మనకి దోరగా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు మినపప్పు అనేది పచ్చి లేకుండా చక్కగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు ఎండుమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి మాత్రం చల్లారే వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మనం చల్లారే లోపు అయితే మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. మనం ముందుగా పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాలు, అలానే జీలకర్ర, ఇవైతే ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక రెండు వెల్లుల్లిపాయలని ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. పచ్చివేనండి, కానీ మనకి కొంచెం సేపు ఆరపెట్టుకోవాలి. ఇలా వెల్లుల్లి కూడా వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకుంటామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు మన పచ్చళ్ళు వాడే కారాన్ని యాడ్ చేసుకోవాలి. పచ్చళ్ళ కారం అయితేనే మనకి రంగు కానీ రుచి కానీ చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి కారం యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక పావు వంతు అంటే పావు కప్పు వరకు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు అనేది సరిపోకపోతే మనం తర్వాత వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అల్లం ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలు అలానే ఉప్పు కారం అన్నీ కూడా వేసిన తర్వాత వీటిని ఒకసారి అయితే మొత్తం గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ముందుగా చింతపండు గుజ్జు, ఆ గుజ్జుని ఇందులోకి వేసేసుకోవాలి. ఆ చింతపండు మొత్తం కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఒక కప్పు బెల్లాన్ని ఎండబెట్టి పెట్టుకున్నాం కదా, తురిమిన బెల్లం అనేది ఇందులోకి వేసేసుకోవాలి. ఈ బెల్లాన్ని కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఈ వీటన్నిటినీ కూడా అంటే ఉప్పు, కారం, బెల్లం, చింతపండు అన్నీ కూడా బాగా గ్రైండ్ అయ్యే వరకు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఉప్పు కానీ కారం కానీ సరిపోనట్టు అనిపిస్తే మరొకసారి ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, ఈ తాలింపు అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, పూర్తిగా చల్లారిపోయినా సరే పర్వాలేదు. ఇలా చల్లారిన దాంట్లోని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ అల్లం పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకొని చక్కగా ఆయిల్ మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. మనం బాగా కలుపుకోవాలి. మనకి ఇందులో ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే కదా, ఏ పచ్చడైనా సరే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కదా నిలువ ఉంటుంది. కాబట్టి పచ్చళ్ళలోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. అలానే పప్పుల నూనె వాడటానికే ట్రై చేయండి, పచ్చళ్ళు అనేవి బాగుంటాయి. ఇలా మొత్తం కూడా ఆయిల్ మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని ఇప్పుడు మనం ఏదైనా గ్లాస్ జార్లోకి కనుక తీసి పెట్టుకున్నామంటే మనకి చక్కగా వన్ ఆర్ టూ మంత్స్ వరకు కూడా చక్కగా నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే నిలువ ఉంటుంది. మనం ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. అండ్ ఇక ఫైనల్గా మనకి టేస్టీ అండ్ ఎమ్మీ అల్లం పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.